హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మీషోలో నేను కొన్నాను. ఏమనుకుంటున్నారా? అదండి జంతికలు లేకపోతే మురుకులు అంటారు కదండి, దాన్ని చేసేదానికి ప్రెస్సింగ్ మిషన్ లాగా కొన్నాను. ఇది వచ్చి మీషోలో టూ ఎయిటీ సిక్స్ పడిందండి. దీన్ని ఇంకా ఓపెన్ చేసి చూస్తాను, ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాము. దీన్ని చూసి చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉంది. ఇంట్లో ఉండేదైతే ఇరిగిపోయింది, అందుకోసం కొత్తది తెప్పించాను. ఇప్పుడు రండి మా అమ్మకు చూపిద్దాము. మా
మురుకోయవా ఎప్పుడే అమ్ముతుంది ఇంకా లేకమా நல்லா இருக்குது.
మురుకులు కాల్చల్లా.
మురుకు என்ன சுర్రా மாதிரி இருக்குது. இது முறுக்கு சுర్రా மாதிரி இல்லமோ? మురుగు సుర్రా மாதிரி இருக்குதா? இது మురుకు மாதிரி இல்லை.
తెలుగులో మాట్లాడు, అర్థం కాదు మౌలికి.
తెలుగులో ఎట్ట మాట్లాడేది? ఇది మురుకోయ అని అంటారా ఎవరైనా? ఇది కోపం వస్తే తుపాకీలో కాల్చే మరి ఉంది. ఇది మురుక్కోయలాగా లేదు, అంటే కొత్తదిగా ఉంది. ట్రై చేస్తాము ఒకసారి, మళ్ళీ చెప్తాము బాగుందా లేదా.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మకైతే దీంతో ఎలా మురుకులు కాల్చాలో తెలియదంట, అందుకని మా అమ్మకు చూపిస్తూ పోతున్నాను. ఫస్ట్ దీంట్లో ఏమేమి ఉందో చూద్దాం రండి. నాకు కూడా తెలీదు ఏమేమి ఉంటున్నాయని. ఏందో ఇలా ఉంది, ఇది ఒక ప్లేట్ లాగా ఉంది, ప్రెస్ చేసుకునేదందేమో. దీన్ని ఎలా వాడాలో తెలియదండి, దీనిపై కొనుక్కొచ్చేసాను. ఓ ఎక్కువ ప్రెజర్ పెట్టకుండా జస్ట్ దీన్ని ప్రెస్ చేసినామా, దీన్ని లాక్కున్నాము. చూడండి ఎంత బాగా చేస్తుందో ప్రెస్ చేసే కొద్దీ. ప్రోడక్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా దీనికి ఎన్ని ప్లేట్స్ వచ్చినాయో చూద్దాం రండి. దీన్ని ఒక బాక్స్ లో భద్రపరిచి మరి ఇచ్చినారు. చాలా బాగుంది కదండి బాక్స్. ప్లేట్లు వేసి పెట్టినట్టున్నారు దీంట్లో. చూద్దాం ఎన్ని ప్లేట్స్ ఉన్నాయో. ప్రోడక్ట్ ఆర్డర్ చేసేటప్పుడు అయితే సిక్స్ ప్లేట్స్ ఏమో చూపించింది. దీంట్లో ఎన్ని ఉన్నాయో చూద్దాం రండి. వరం తమిళ వర
ఆరు, ఇది బాగుంది. ఏడు, ఇది బాగుంది. ఇది ఒకటే ఉంది చూడండి. వెన్నెల,
అది వెనిలా, అదే నక్షత్రాలా.
ఇది వెన్నెల ఒకటి. ఇది సోమాసు జియ్యని సన్నగా. ఇది వచ్చి నక్షత్రం. ఇది వచ్చి మన పిల్లకాయలు తినేది, చిన్న చిన్నగా ఉంటుంది, బాగుంటుంది దీంట్లో చేసుకుంటే. ఓకే, అన్నీ బాగుంటుంది. దా
నేర్చుకున్నావమ్మా ఇది ఎట్ట వాడాలా,
వేసుకోవాలి ఇంకమంటే ఇప్పుడే కాదు చూసినాను.
ఎట్ట చెప్పి అందరికీ
ఇది వచ్చి చూడండి, ఇది వచ్చి ఎట్ట వేసుకోవాలంటే ఇది ఇట్ట వేసుకోవాలి.
అన్నీ వేసేస్తావా?
కాదండి, ఒకటే వేస్తాను. ఫస్ట్ ఇట్లా వేయండి, దీన్ని వేసేసి దీన్ని మూత వేసుకోవాలా.
గట్టిగా వేసినామంటే కొళాయి బాగుంటుందని పిచ్చి మరీ కదా నేను కదా పోమా తల కూడా వారిలో వీడియో కదా బాగుంది. ఎన్ని రోజులు అడుగుతున్నాను, ఈ పొద్దు వచ్చింది. రేపు కుమ్ముడో కుమ్ముడు, రేపు పిండి తీసుకొని వచ్చి ఇటు పెట్టేస్తాను. మొర్ర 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 నవ్వులి పారేస్తారులే, చూస్తూ ఉండండి.
అది పెట్టేది అందరికీ తెలిసి, ఎట్ట ప్రెస్ చేసేది నేర్పి.
ప్రెస్ చేసేది వచ్చి ఇట్లా ప్రెస్ చేసుకోవాలంట, ఇట్లా పైకి ఎత్తాలి. ఇది எனக்கு தெரியாதுமோ, నీ ఎత్తు వీడియో ఎక్కరే నీ వర్ణం కూడా చూడండి. ఇట్లా అని ఇట్లా అనాలి
ఇప్పుడే కదా నేర్పించినాను. దీన్ని ప్రెస్ చేయి, బటన్ ప్రెస్ చేసి లేపల్లా. బటన్ ప్రెస్ చేయమా, ప్రెస్ చేసి దాని పైకి లేప.
అంతే.
ఆహా, ప్రెస్ చేస్తానే లాగల. The record.
Okay, పొడుగ్గా వచ్చిందండి. నేను ఎప్పుడు చూడలేదు ఈ మురుకుకాయలు. మా అమ్మకాలం పాతదిగా ఉంటుంది అది. ఇట్లా రెండు చేతులు అదితే బాగా వస్తుంది. ఇది కొత్త టెలసిన్గా ఏం చేస్తాం, ఇట్లా అదవాలంట. ఇది బాగానే ఉంటుంది. మురుకు బాగా కాల్చేసి మళ్ళీ మీకు వీడియో పెడతాము. అంతవరకే తెలుసు నాకు. బాయ్.
సబ్స్క్రైబ్ చేయమను,
సబ్స్క్రైబ్ చేయండి,
కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.
Thank you.
Thank you.